చాలా అంటే చాలా రుచిగా బంగాళాదుంపతో తోక బూందీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. బంగాళాదుంపతో తయారు చేసుకునే ఈ తోక బూందీ కోసం ముందుగా మనం బంగాళాదుంపలు తీసుకొని బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను 2 బంగాళాదుంపలు తీసుకొని బంగాళాదుంపల్ని ఉడికించుకున్న తర్వాత పైన చెక్కు తీసేసుకొని ఆ తర్వాత దుంపల్ని తురుముకోవాలి. మీరు కావాలంటే మెత్తగా మిక్సీ అయినా పట్టేసుకోవచ్చండి. ఈ విధంగా తురుముకున్న బంగాళాదుంపని మళ్ళీ ఇక్కడ నేను గరిటెతో చక్కగా మళ్ళీ మెదిపేసుకుంటున్నానండి. ఈ విధంగా కొంచెం సేపు మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇందులోకి కారం వేసుకోండి పావు చెంచా వరకు. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయటం ఇష్టం లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. 4 చెంచాల వరకు నూనె వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. నూనెలో బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి శనగపిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగా 2.5 చెంచా వరకు మాత్రమే శనగపిండి వేసుకుంటున్నాను. పిండి అనేది మనకి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ జారుగా బూందీ పిండి ఉంటుంది కదా ఆ విధంగా కూడా ఉండకూడదు. పిండి కొంచెం లూజ్గా ఉంటే, అంటే మరీ గట్టిగా మరీ జారుగా కాకుండా వీడియోలో చూపించినట్లుగా ఉండేలాగా కలుపుకోండి. ఇక్కడ నాకు మరీ మెత్తగా ఉంది కాబట్టి పిండి ఇంకొక స్పూన్ వరకు నేను శనగపిండి వేసుకొని మళ్ళీ ఒక అర స్పూన్ వరకు నూనె వేసుకొని పిండిని ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇక్కడ నాకు పిండి అనేది జారు జారుగా లేకుండా మెత్తగా ఉందండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇక్కడ మనం బంగాళాదుంప తురుముకున్నాం కదా, అదే గ్రేటర్తో ఆ తురుము దానిపైనే ఈ విధంగా పిండిని పెట్టేసుకొని చక్కగా తురిమినట్లయితే మనకి తోక బూందీ మాదిరిగా పడిపోతాయండి.
మనం గ్రేటర్ పైన తురుముతూ ఉన్నట్లయితే పిండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుందండి. బూందీ పిండి మాదిరిగా జారుగా కాకుండా మరీ చపాతీ ముద్దలాగా గట్టిగా కాకుండా ఉండేలాగా కలుపుకోండి. అలాగే ఇక్కడ వేరుశనగపప్పు అదేనండి పల్లీలు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటితో పాటు కరివేపాకు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ తోక బూందీ పైన వేయించుకున్న కరివేపాకు అలాగే వేరుశనగ పప్పు వేసుకొని, అదేనండి పల్లీలు వేసుకొని, మసాలా కారం అండి, అదేనండి కూర కారం ఉంటుంది కదా, అందులోనే ఉప్పు అన్నీ వేసి ఆ కారం వేసుకొని చక్కగా తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయి. మరి మీ అందరికీ బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ తోక బూందీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.